Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe రొయ్యలు కోడిగుడ్డు కర్రీ. ఈజీగా ఇంట్లోనే రొయ్యలు కోడిగుడ్డు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. చాలా సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసేవచ్చు. ఇప్పుడు మనం ఈ కర్రీ ప్రిపరేషన్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక బాయిల్ చేసిన ఎగ్స్ని చుట్టూరు నాట్లు పెట్టి ఇందులోకి వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. మీరు గనక ఎగ్స్కి నాట్లు పెట్టకపోతే అవి పేలిపోయే ఛాన్స్ ఉంటుంది. చుట్టూరు నాట్లు పెట్టడం వల్ల పేలవు. వీటిని వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మన ఎగ్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసేయండి. వీటిని వేరొక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండిలోకి ప్రాన్స్ ఫ్రై చేసుకుందాము. ప్రాన్స్ని 500 గ్రామ్స్ తీసుకున్నానండి. వీటిని నీట్గా క్లీన్ చేసి ఉప్పు పసుపు వేసి బాగా వీటికి ఉప్పు పసుపు అప్లై అయ్యేంత వరకు ఒక 2 మినిట్స్ బాగా మిక్స్ చేసి ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసుకున్నాను. ఇలా చేయడం వల్ల రొయ్యల్లోంచి నీచు వాసన అనేది కంప్లీట్గా పోతుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాము. 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేస్తే చూసారా, మన ప్రాన్స్ నుంచి వాటర్ రిలీజ్ అయింది. ఈ రిలీజ్ అయిన వాటర్ డ్రై అయ్యేంత వరకు మన ప్రాన్స్ని కుక్ చేసుకుందామండి. రిలీజ్ అయిన వాటర్ డ్రై అయిపోతే మన ప్రాన్స్ కూడా ఫ్రై అయిపోతాయండి. ఇంకొక 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూసారా, వాటర్ మొత్తం డ్రై అయిపోయింది. ఇలా డ్రై అయిపోతే మన ప్రాన్స్ కూడా ఫ్రై అయిపోయినట్టే. వీటిని వేరొక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండీలోని 2 మీడియం సైజు ఆనియన్ని సన్నగా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇందులోకి వేసుకుందాము. ఆనియన్స్ని వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి 2 పచ్చిమిర్చిని ముక్కల కింద చేసుకుని వేసుకుందాము. కరివేపాకును కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందామండి. ఆనియన్స్ అనేవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయండి. ఇప్పుడు మీడియం సైజ్ టమాటాని చిన్న ముక్కల కింద చేసుకుని వేసుకుందాము. టమాటా వేయడం వల్ల ఈ కర్రీకి గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. టమాటా అనేది మెత్తబడితే సరిపోతుంది. ఇలా టమాటా మెత్తబడిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిందండి, ఈ స్టేజ్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము.
ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు, గసగసాలు మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నది ఇందులోకి వేసుకుందాము. ఇలా వేయడం వల్ల కర్రీలోకి గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది, గ్రేవీ కూడా ఎక్కువగా వస్తుంది. ఇది వేసేసిన తర్వాత ఒక 2 మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. 2 మినిట్స్ తర్వాత మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న ఎగ్స్ని, ప్రాన్స్ని ఇందులోకి వేసేసుకుందాము. ప్రాన్స్కి ఎగ్స్కి మసాలా, ఉప్పు, కారం బాగా పట్టేటట్టు ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుందాము. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకుందాము. మీరు సిమ్ ఫ్లేమ్లో పెట్టకపోతే అడుగు పట్టేస్తుంది. ఒక 5 మినిట్స్ తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకుందాము. ఆల్రెడీ ప్రాన్స్ అనేవి ఫ్రై అయిపోయాయి కాబట్టి ఒక హాఫ్ కప్ వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ కప్పు వాటర్ పోసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. గరం మసాలా వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 4 మినిట్స్ కుక్ చేసుకుందాము. 4 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మన ప్రాన్స్ కోడిగుడ్డు కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేస్తే మన ప్రాన్స్ కోడిగుడ్డు కర్రీ రెడీ అయిపోయినట్టే. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేయడమే. ఈ కర్రీ అనేది రైస్లోకి, వెజ్ బిర్యానీలోకి చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు ప్రాన్స్ కర్రీ, ప్రాన్స్ ఫ్రైయే కాకుండా ఇలా రొయ్యలు కోడిగుడ్డు తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, మన రొయ్యలు కోడిగుడ్డు కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.